నిన్నటి నుంచి రాష్ట్రంలో కురుస్తున్నటువంటి వర్షాలకు సంబంధించి అనేక జిల్లాల్లో వివిధ ప్రాంతాల్లో అక్కడక్కడ వాగులు పొంగుతూ ఉన్నాయి, రోడ్ల మీద కూడా నీళ్లు వస్తూ ఉన్నాయి, కొన్ని గ్రామాల్లో నీళ్లు కూడా వచ్చాయి. వీటన్నిటి దృష్ట్యా నిన్నటి నుంచే రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా గేరప్ చేసి అలర్ట్ చేసి ఫీల్డ్ క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగం అంతా కూడా ఎక్కడికక్కడ చర్యలన్నీ తీసుకుంటున్నారు. ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో రాకుండా ఉండేటట్టుగా. ముఖ్యంగా ఎక్కడైనా నీళ్లు వచ్చి ఇళ్లలో వస్తా ఉంటే ఆ ప్రాంతాల్లో వాళ్ళందరినీ ఖాళీ చేయించేసి కొన్ని సెంటర్స్ లో పెట్టమని కూడా చెప్పాం. ఆ సెంటర్స్ లో కావాల్సినటువంటి ఆహార పదార్థాలు, ఇతరత్ర అవసరాలు కూడా ఏర్పాటు చేయాలి. అట్లాగే అవసరం రీత్యా రేపొద్దున కూడా వర్షం వచ్చేటట్టుగా ఉందని చెప్తా ఉన్నప్పుడు ఎక్కడెక్కడైతే అవసరం ఉంటే ఆ జిల్లా కలెక్టర్లకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పరిస్థితుల్ని అసెస్ చేసుకుని అవసరమైతే స్కూల్స్ కి హాలిడేస్ ఇవ్వమని కూడా చెప్పడం. అట్లాగే మరీ ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి సంబంధించి ఆయా చెరువుల్లో ఆక్రమణకు గురవుతున్నటువంటి ప్రాంతాలని తొలగించి చెరువులను రక్షించే కార్యక్రమంలో నిమగ్నమైనటువంటి హైడ్రాకి మరీ ప్రత్యేకంగా ఈ రెండు మూడు రోజులు వారు చేసే కార్యకలాపాలు పక్కన పెట్టి ఆ హైడ్రాకి దాంతో పాటు హైదరాబాద్ నగరంలో ఇటువంటి విపత్కర వర్షాలు కానీ లేకపోతే ఇతరత్ర ఏ కార్యక్రమం వచ్చినా కానీ విపత్కర పరిస్థితులు ఎదుర్కోవడానికి దానికి కూడా ఆ బాధ్యతలు కూడా ఉన్నాయి. కాబట్టి తాత్కాలికంగా రెండు మూడు రోజులు వాటికి పక్కన పెట్టి ఈ రెస్క్యూ ఆపరేషన్స్ కోసం టీంలన్నింటినీ కూడా గేరప్ చేసుకొని రెడీగా ఉండమని చెప్పారు. Thanks.